ఏం జరుగుతుంది? ఈ రాత్రి సమయంలో వాళ్ళకు రాత్రి కలుగజేశాడు, వాళ్ళు సమీపించడానికి అవకాశం లేదు. కానీ అక్కడ ఒక పని జరుగుతుంది, దేవుడు పని చేస్తున్నాడు అక్కడ కదండి. ఊరికే చెప్పి ఆయన ఊరికే ఉండలా, నువ్వు సాగిపో అని చెప్పేసి ఆయన ఊరికే ఉండలే, ఆయన పని చేస్తున్నాడు వెనక బ్యాక్గ్రౌండ్లో. ఏం చేస్తున్నాడు ఆయన? రాత్రంతా పని చేశాడు. ఆయన సముద్రాన్ని చీల్చే పని చేస్తున్నాడు అక్కడ. ఇది జరుగుతుందండి నీ జీవితంలో, నా జీవితంలో. ఎప్పుడు జరుగుతుంది? మోషే చేతులు ఎత్తినప్పుడు దేవుడు పనిచేస్తున్నాడు. దేవుడు పని చేసేవాడు. నీ జీవితంలో పని చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీ సమస్యను తొలగించడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వేం చేయాలి? మనం ఇంతకుముందు చూసాం, మౌనంగా ఉండి దేవుడు కలుగజేసే రక్షణను చూడడం మాత్రమే. నీ జీవితంలో ఉన్న సమస్య తీరిపోవడం చూడడం మాత్రమే నువ్వు చేయాలి. ఎప్పుడు? మౌనంగా ఉన్నప్పుడు. మౌనంగా ఉండి చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేసి తదనుగుణంగా ప్రవర్తిస్తూ జీవిస్తున్నప్పుడు, సమాధానం రాకపోయినా నీలో ఉన్న ఆ విశ్వాసమును బట్టి ఆ సమస్యలోకి వెళ్ళిపో. ఆ సమస్యలో నుంచి నువ్వు ముందుకు వెళ్ళడానికి అది లేనట్టుగా ప్రవర్తిస్తూ జీవించడమే. దానిని తలుచుకుంటూ భయపడుతూ నువ్వు జీవిస్తే ఆ సమస్య నిన్ను పట్టుకుంటుంది. అందులోనే కృంగిపోయే అవకాశం ఉంది జీవితాంతము. ఆ సమస్యలో నుంచి నువ్వు బయటికి రావాలి, విజయాన్ని సాధించాలి అని అంటే ప్రార్థన చేసి దాని నుంచి ముందుకు వెళ్తూ ఆయన సహాయాన్ని కోరుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అప్పుడు ఆయన ఆ పని చేయడానికి ఇష్టపడతాడు. రాత్రంతా ఆయన పనిచేశాడు కదండి. రాత్రంతా పనిచేసి సముద్రాన్ని చీల్చివేశాడు.